Hi friends, welcome back to my channel. నేను మీ Pandu Chalapati ఆంధ్రాలో ఉన్నారు. సో రైట్ నో మనం అయితే వెళ్ళబోయేది వచ్చి మైసూర్ అండి. సో ఆల్రెడీ మీరు తమ్మునేలు చూసారు కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇవాళ జర్నీ అయితే మామూలుగా ఉండదండి, నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అనమాట. Because of four థర్టీకి మనకు బోర్డింగ్ టైం అయితే మనం ఫోర్ థర్టీకి ఇంకా కార్లోనే ఉన్నాము. సో ఆల్రెడీ మనకు బోర్డింగ్ స్టార్ట్ అయిపోయింది అక్కడ. సో ఉరుకులు పరుగుల మీద అయితే మనం పరిగెత్తుకుంటూ వెళ్ళాల్సిందే అనమాట. ఫోర్ థర్టీ త్రీకి మనం అయితే ఎయిర్పోర్ట్లోకి రీచ్ అవుతున్నాం.
మా ప్రయాణాలు ఎప్పటికప్పుడు లేటే అనమాట, ఫుల్ లేటు.
లగెత్తరు అయిపోండి, ఫ్లైట్ వెళ్ళిపోతూ ఉంటుందిరా బాబోయ్, పరిగెత్తు.
మా గేట్ నెంబర్ వచ్చి వన్ జీరో ఫైవ్ అనమాట. నేను వన్ ఫైవ్ దగ్గర ఉన్నా, ఇంకా హండ్రెడ్ గేట్ దగ్గరికి వెళ్ళాలి. అప్పటి వరకు అది ఉంటుందో ఉండదో తెలియదు. లాస్ట్ ఫైనల్ కాల్ అనమాట.
ఫైనల్లీ మనం అయితే బోర్డింగ్ కంప్లీట్ చేసుకుని ఫ్లైట్ అయితే ఎక్కడానికి వెళ్ళిపోతున్నాం అండి. చూసారు కదా, మనమే లాస్ట్ ఉన్నాను అంట, ఎవ్వరు లేరు బస్సులో, ఖాళీగా ఉంది. ఇది కనుక మిస్ అయితే బొక్క అయిపోయేది. మళ్ళీ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ ఫ్లైటే ఉంది. సో shooting అంతా బొక్క అయిపోయేది. సో మ్యాటర్ ఏంటంటే shooting వాళ్ళ ప్రయాణాలు ఎప్పుడు ఇలాగే ఉంటాయండి, చల్లో కూడా చెమటలు పుట్టించేలా ఉంటాయి అనమాట. ఇదిగో ఇక్కడ ఏదో పెద్ద ఫ్లైట్ ఉందండి, ఎమిరేట్స్ ఫ్లైట్ అనమాట. నాకు తెలిసి ఏ దుబాయ్ ఫ్లైట్ అయ్యి ఉంటుంది, ఇది చాలా పెద్ద ఉందన్నమాట. మన కోసం మన ఫ్లైట్ అయితే వెయిటింగ్ అనమాట. సో మనం వెళ్ళిపోయి ఫ్లైట్లో కూర్చోవాలి అర్జెంటుగా, లేదంటే టెన్షన్ ఇంకా తగ్గట్లేదు. సో మనం అయితే ఫ్లైట్లోకి వెళ్ళిపోతున్నాం గైస్. ఫ్లైట్ ఎక్కగానే షాక్ అయ్యానండి, చాలా ఖాళీగా ఉందన్నమాట. సో మన ప్లేస్ ఇది కాదు, అయినా మనం విండో ప్లేస్ కోసం అని చెప్పి మనం ఈ విండో ప్లేస్ పక్కన కూర్చున్నాం అనమాట. యాక్చువల్లీ మనది వచ్చి ఫ్రంట్. మన ఫ్లైట్ అయితే టేకాఫ్ అయిపోతుందండి. ఓకే, బాయ్ బాయ్ హైదరాబాద్, మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం, బాయ్ బాయ్. మా షూటింగ్స్లో పనికి పనే ఉంటుంది, కంఫర్ట్కి కంఫర్టే ఉంటుందండి. సో ఎవడండి డైలీ ఫ్లైట్లో తిరిగేది? మేము మార్నింగ్ ఫ్లైట్కి వెళ్తాం, ఈవినింగ్ ఫ్లైట్కి వస్తాం. ఎక్కడికో హైదరాబాద్ నుంచి మైసూర్ వెళ్ళి మైసూర్లో వన్ డే shooting చేసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చి హైదరాబాద్కి ఎవరండి ఫ్లైట్లో తిరిగేది? నాకు తెలిసి ఎవరు పర్సనల్ వర్క్ కూడా ఒక బిజినెస్ మ్యాన్ తప్ప ఎవడు అలా తిరగడనమాట. సో మనది అలా ఉంటుంది. సో మన అన్నీ ముందే ప్రీ బుక్ చేసి ఉంటాయండి. మనకు ఆల్రెడీ ఫ్లైట్లో స్నాక్స్ కూడా ప్రీ బుక్ చేసి పెడతారనమాట. ఒక జ్యూసు, ఏదో ఇండిగోడికి సంబంధించిన ఏ ఇస్తాడు. సో మనం ఆల్రెడీ పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాం కాబట్టి మ్యాంగో జ్యూస్ అనమాట. సో మ్యాంగో జ్యూస్ తాగేసి కొంచెం రిలాక్స్ అయిపోయి మిగతా shooting విషయాలు కానీ shooting updates కానీ అన్నీ మాట్లాడుకుందామండి. ఫ్లైట్లోంచి ఎర్లీ మార్నింగ్ వ్యూ అండి, భలే ఉంది కదా. సో తెల్లారిపోయింది, మనం కూడా ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. సో ఎగ్జాక్ట్ సిక్స్ టెన్కి మనకైతే బెంగళూరు ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసిందండి. సో ఎయిర్పోర్ట్ నుంచి బయటకైతే వెళ్ళిపోదాం మనం. మార్నింగ్ మార్నింగ్ కావడంతో ఎయిర్పోర్ట్ అంతా చాలా ప్లెజెంట్గా ఉందండి. రన్వే పై దగ్గర చూసారు కదా, మొత్తం ఫ్లైట్స్ అన్నీ ఎన్ని ఉన్నాయో. సో మనకు కనిపించే కనుచూపు మేర మొత్తం ఫ్లైట్లో ఉన్నాయన్నమాట. ఇండిగో, ఎయిర్ ఏషియా ఉందండి ఫ్లైట్స్. సో చాలా అంటే చాలా ఫ్లైట్లు ఉన్నాయి. మరి ఇవాళ మేబీ ఆహ్, ఏమో తెలీదు నాకు కూడా. సో చాలా ఫ్లైట్లు అయితే ఉన్నాయన్నమాట. ఎన్ని ఉన్నాయి చూస్తున్నారు కదా, ఏదో ఆటో స్టాండ్లో ఆటోలు ఉన్నట్టు ఉన్నాయండి ఇవి. సో బెంగళూరు ఎయిర్పోర్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. కంపేర్ టు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కన్నా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే కొత్తగా కన్స్ట్రక్షన్ జరగడం వల్ల ఏంటంటే చాలా యూనిక్ అండ్ మంచి రిచ్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది చాలా బాగుంటుంది. నేను లాస్ట్ టైం ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ పైన నేను travel చేశానండి.
ఆ?
టెర్మినల్ టూ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అసలు.
అవునా?
మీకు అది మ్యాక్సిమం ట్రై చేస్తా ఈవినింగ్ కుదురుతుందేమో చూపించడానికి. అలాగే ఇక్కడ ఏదో ఒక మంచి ఎగ్జిట్లో మంచి ఒక దేవుడి బొమ్మలు అయితే పెట్టారండి, చాలా బాగున్నాయి. సో పెయింటింగ్తో మొత్తం నింపేశారనమాట. మంచి మంచి పెయింటింగ్స్ మంచి డిజైన్తో పెట్టారు ఎయిర్పోర్ట్ అయితే, బెంగళూరు ఎయిర్పోర్ట్. సో ఎందుకంటే మన కల్చర్కి తగ్గట్టుగా మనవి ఉంటాయి కాబట్టి సో అదనమాట. మనకి చెక్ ఇన్ లగేజ్ లేదు కాబట్టి మనం డైరెక్ట్ అయితే బయటకు వచ్చామండి. ఎక్కువ టైం కూడా పట్టలేదు. అదే కనుక మనకి చెక్ ఇన్ లగేజ్ వేసి ఉంటే చాలా టైం పడుతుంది రావడానికి. సో మనం అయితే బయలుదేరిపోయాం మైసూర్కి. సో ఆన్ the వేలో టిఫిన్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఇక్కడ కాదంబవ, అది కాదంబవ కాదండి, కాదంబ. సో కాదంబ రెస్టారెంట్ దగ్గర అయితే మనం ఆగాం. కర్ణాటకలో టిఫిన్లు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. అసలు మీల్స్ కన్నా టిఫిన్లు చాలా అంటే చాలా బాగుంటాయండి. సో మనం లోపలికి అయితే ఎంట్రీ అయిపోయాం. అట్మాస్ఫియర్ అయితే అదిరిపోయింది. వినాయక చవితి సీజన్ కావడంతో ఇంకా అదిరిపోయింది అనమాట.
గణపతి బప్పా మోర్యా.
సో చూసుకోవచ్చు, అట్మాస్ఫియర్ చాలా బాగుంది. సో మనం పూరి, పొంగల్, ఇడ్లీ, దోశ, నీరు దోశ మొత్తం ఆర్డర్ పెట్టేసాం. సో ఇక్కడతో టిఫిన్ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఇక్కడ నుంచి లొకేషన్ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఉందన్నమాట. సో డైరెక్ట్ లొకేషన్లోకి వెళ్తాం. మార్నింగ్ నుంచి చూసారు కదా హడావిడి పరుగులన్నీ. సో లొకేషన్లో పని చేయాలంటే ఇప్పుడు కార్లో పడుకోవాలన్నమాట. బాయ్.
బాయ్.
మనం మైసూర్ అయితే ఎంటర్ అయిపోయాం. మైసూర్ ఎంటర్ అవడంతోనే చర్చ్ ఉందన్నమాట. అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈ చర్చ్. ఎవరైనా వెళ్తే కనుక కామెంట్ చేయండి కింద, చాలా బాగుంటది. అలాగే ఇక్కడ మనం మైసూర్లో కాబట్టి ఈ గుర్రపు బండ్లు ఈ స్టైలిష్గా అన్ని చూడొచ్చు మనం ఇక్కడ. ఎందుకంటే రాజులు పాలించిన ఆ, ప్రదేశం కావడంతో ఇప్పటికీ స్టిల్ చాలా వరకు గుర్రపు బండ్లు కానీ లైక్ సేమ్ అలానే ఉంటదండి. సో అలాగే ఇక్కడ రాజు విగ్రహం అనమాట. చుట్టూ సరౌండింగ్లో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటది.
ఉమ్.
చాలా బాగుంటదండి ఈ ఏరియా. ఎందుకంటే ఇది వచ్చి జస్ట్ పక్కనే అనమాట మన మైసూర్ ప్యాలెస్కి. సో మైసూర్ ప్యాలెస్ కూడా చూస్తాం మనం. అసలు ఈ వీడియోలో నేను మైసూర్ ప్యాలెస్ చూపిస్తాను అనుకోలేదు.
ఉమ్. వెయిటింగ్.
సో మనం ప్యాలెస్ కూడా చూసేస్తున్నాము. ఎందుకంటే మనం సిటీ మధ్యలో నుంచి వెళ్తున్నాము ఎక్కడికి, లొకేషన్కి అనమాట. సో లొకేషన్కి అయితే ఎంటర్ అయిపోయాం. చూసుకోవచ్చు ఎంత హడావిడిగా ఉంటదంటే అంత హడావిడిగా ఉంటది. సినిమా కదా, సో సినిమా అంటే మామూలుగా ఉండదండి. మొత్తం లొకేషన్ ఎంత ఇదంతా. ఇవాళ క్లైమేట్ బాగుండడంతో ఏంటంటే చాలా ప్లెజెంట్ కూల్గా ఉందన్నమాట.
వీళ్ళకా
సో ఒక చుట్టూ ఒక రౌండ్ వేయండి, ఎంత ప్రశాంతంగా ఉందో అసలు.
ఇది మొత్తం కర్ర పెండలం అనమాట.
మైసూరు, బెంగళూరు ఇటు చాలా బాగుంటుందండి లొకేషన్లు కానీ, అంటే లైక్ చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుంది.
సో ఎప్పుడో ఊర్లో చూసాను, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు చూస్తున్నాను.
ఫ్యామిలీతో ఒక మంచి ట్రిప్ వచ్చి ఎంజాయ్ చేసే ప్లేస్ అనమాట.
చాలా బాగుందండి లొకేషన్ మాత్రం అదిరిపోయింది.
నేను ఆల్రెడీ ఫ్యామిలీతో మొత్తం మైసూర్ అంతా ఒక ట్రిప్ వేసానండి.
చుట్టూ కొండలు, పెద్ద పెద్ద కొండలు.
బట్ అప్పటికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. బట్ కంపల్సరీ నెక్స్ట్ యూట్యూబ్ వీడియోలు చేస్తాను మీకు దీనికోసం. అలాగే మనం కనిపించే మొత్తం షూటింగ్ వెహికల్స్ అనమాట. షూటింగ్ అన్నది చాలా పెద్ద విషయం అండి, చిన్న విషయం అయితే కాదు. ఏదో బొంగులాగా యూట్యూబ్ వీడియోలు పెట్టేసి అది బాగాలేదు ఇది బాగాలేదు అని చెప్పడం కాదు. చూడండి అసలు మీకు ఎన్ని కనిపిస్తున్నాయి అక్కడ. సో ఒక్క షూటింగ్ జరుగుతుందంటే తక్కువలో తక్కువ minimum five to six hundred members ఉంటారండి. సో ఇక్కడ ఉన్న ఈ వెహికల్స్ అందరికీ వాటర్ సప్లై అనమాట అది. సో వాష్రూమ్స్ కానీ ఎవరికైనా ఎమర్జెన్సీ వాష్రూమ్ ఏమైనా యూజ్ చేసుకోవాలనుకుంటే కనుక ఇవి క్యారవెన్స్ అనమాట. అలాగే మనకి లంచ్ టైం అయిపోయింది. సో లంచ్ టైం కావడంతో ఫుడ్ అండి. సో షూటింగ్లో ఫుడ్ మీరు చూడొచ్చు. Chicken fry, mutton fry, mutton curry, మొత్తం చపాతీ, మీకు లేదంటే ఏది ఉండదు. ప్రతీది అంటే ప్రతీది ఉంటుందండి. సో నెక్స్ట్ లెవెల్ అనమాట. అసలు ఫుడ్ విషయంలో మాత్రం ఎక్కడ తగ్గేదే లేదు, అంత బాగుంటుందండి ఫుడ్. సో మేము బయట నుంచి అయితే రెస్టారెంట్ నుంచి బిర్యానీ తెప్పించుకున్నాం. ఇక్కడ హనుమంతు బిర్యానీ చాలా ఫేమస్ అండి. మైసూర్ వచ్చిన వాళ్ళు ట్రై చేయండి. సో మాకు షూటింగ్ కూడా ప్యాకప్ అయిపోయింది, మేము బయలుదేరిపోతున్నాం. ఎందుకంటే షూటింగ్ లొకేషన్లు కానీ షూటింగ్కి సంబంధించి ఏ అప్డేట్ మీకు నేను ఇవ్వడానికి ఉండదు, ఎందుకంటే ఇది చాలా పెద్ద సినిమా. సో అందుకని చెప్పి నేను ఏ అప్డేట్ మీకు అయితే ఇవ్వట్లేదు. సో మనకి కంప్లీట్ చేసుకున్నాం, మనం అయితే బయలుదేరిపోతున్నాం. ఇది మొత్తం క్యారవన్ అండి, ఇదే మేకప్ రూమ్ అనమాట. సో ఎవ్రీ ఆర్టిస్ట్కి ఒక క్యారవన్ అయితే ఉంటుంది, సీనియర్ ఆర్టిస్టులకి. సో మనం అయితే బయలుదేరిపోయి మైసూర్ అయితే వెళ్ళిపోవాలన్నమాట. సారీ, బెంగళూరు వెళ్ళిపోవాలి. మన వర్క్ అంతా అయితే ఫినిష్ చేసుకున్నామండి ఇక్కడ. సో మీకు చెప్పాను కదా, పెద్ద సినిమాల్లో నేను ఏ అప్డేట్ ఇవ్వడానికి ఉండదు, లొకేషన్ చూపించడానికి ఉండదు, సినిమా పేరు కూడా చెప్పడానికి నైంటీ పర్సెంట్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ అన్ని సీక్రెట్లు అనమాట. ఎందుకంటే ఏ ఏది సినిమాకి సంబంధించి అప్డేట్ బయటకు అయితే ఇవ్వకూడదు కాబట్టి నేను మీకు ఏం చెప్పట్లేదు. సో మనమైతే బయలుదేరి మైసూర్ నుంచి బెంగళూరు అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మనకు వచ్చి నైన్ థర్టీ ఫైవ్కి బోర్డింగ్ అండి, ten thirty departure flight. So IndiGo same. మనం అయితే ఇక్కడ ఆగాం, ఫ్యూల్ ఏదో కొట్టించుకుంటున్నారు వీళ్ళు. బట్ ఇక్కడ నుంచి జర్నీ అయితే హారబుల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే బెంగళూరు ట్రాఫిక్ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళడానికి ఇంచుమించు హాఫ్ డే పైనే పట్టేస్తుంది మనకు. ఆల్మోస్ట్ ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ట్రాఫిక్ టైం కాబట్టి ఓన్లీ జస్ట్ సిటీ ఎంటర్ అయ్యి సిటీ ఎండ్ అయ్యేసరికి ఒక fifty kilometres almost two and half hours time పడుతుందండి. సో చూడాలి, మా డ్రైవర్ అయితే అసలు మామూలుగా కాదనమాట, నెక్స్ట్ లెవెల్లో డ్రైవ్ చేశాడు, ఇరగ్గొట్టేశాడు అనమాట, అంత స్పీడ్గా తోలాడు. మనమైతే ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాం గైస్. ఇదే ఎయిర్పోర్ట్, బెంగళూరు ఎయిర్పోర్ట్ ఎక్స్టీరియర్ అనమాట. చాలా బాగుంటుందని చెప్పాను కదా. అసలు బెంగళూరు ఎయిర్పోర్టు ఒక ఫుల్ వీడియో చేసినా సరే తక్కువే అనమాట, అంత బాగుంటుందండి బెంగళూరు ఎయిర్పోర్టు, చాలా బాగుంటుంది. సో ఇక్కడ అంతా సిస్టమ్ కూడా చాలా అప్డేటెడ్లో ఉంటుంది. మనం ఏంటంటే లగేజ్ చెకింగ్ చేసుకుని వాళ్ళకి ఇస్తే ఆహ్, ఎయిర్ హోస్టెస్‌లు వేస్తారు కదా! ఇక్కడ అలా కాదు, అంతా సెల్ఫ్ చెకింగే. మనమే వెళ్ళి మనమే తీసుకోవాలండి. సో ఇక్కడ క్యూ లైన్స్ అన్నీ అవే అనమాట. మన పిఎన్ఆర్ నెంబర్ కొడితే మన లగేజ్ వెయిట్ చెక్ చేయించుకుని దాంట్లో చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఎవరు హెల్ప్ ఉండదు, మనకు మనమే సెల్ఫ్ చేసుకోవాలి.
రండి సార్.
సో చాలా అంటే చాలా అప్డేటెడ్లో ఉంటుంది. మన హైదరాబాద్ కన్నా పది రెట్లు అప్డేటెడ్ ఉంటుందండి ఈ ఎయిర్పోర్ట్ అయితే. సో మనది కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అవుతుంది మనది కూడా, హైదరాబాద్ కూడా. సో ఇది ఎయిర్పోర్ట్ మొత్తం చూసుకోవచ్చు. మనకి చెక్ ఇన్ లగేజ్ ఏం లేదు కాబట్టి మనం డైరెక్ట్ అయితే లోపలికి వచ్చేసామండి. డీజీ యాత్ర మాత్రం ఇవాళ చాలా హెల్ప్ చేసిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మార్నింగ్ మనం అయిన లేట్కి అసలు వేరే ఫ్లైట్ అయితే ఎక్కించుకోవడానికి ఉండదు. బట్ డీజీ యాత్రలో మనం ముందే మనం బోర్డింగ్ కంప్లీట్ చేసుకోవడం వల్ల ఏంటంటే లోపలికి ఈజీగా మనం వచ్చేసాం, సెక్యూరిటీ చెక్ ఉండదు అనమాట. సో ఇక్కడ కూడా సేమ్ అలాగే మనకి టైం అవుతుంది కాబట్టి ఫుల్ ఆకలేస్తుంది. సో కేఎఫ్సి అయితే కుమ్మేసాం, తీసుకున్నామండి. సో మేము ముగ్గురు, నేను మా బాసు మా నాగు ఉంటాడనమాట. సో మనం ఎప్పుడైనా జర్నీలో ఇలా కేఎఫ్సీలు బర్గర్లు తింటుంటే ఆ ఫీలింగే బాగుంటుంది అనమాట. ఎందుకంటే లాంజ్కి వెళ్ళే అంత టైం కూడా మనకు ఉండదు, ఏదంటే షార్ట్ జర్నీలు కాబట్టి మన అన్నీ. సో అందుకని ఇది కంప్లీట్ చేసుకున్నాం అనమాట. మనం వచ్చి మార్నింగ్ ఇక్కడ నుంచి ఎగ్జిట్ ఇచ్చామండి పైనుంచి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం కింద నుంచి అయితే ఎంట్రీ అవుతున్నాం అనమాట మన హైదరాబాద్ ఫ్లైట్ కోసం. అలాగే రైట్ సైడ్లో చాలా పెద్ద రామేశ్వరం కెఫే అయితే ఒకటి ఓపెన్ చేశాడండి. సో చూసుకోవచ్చు, ఇది మొత్తం రామేశ్వరం కెఫే అనమాట. చాలా పెద్దది ఓపెన్ చేశాడు. అసలు ఎయిర్పోర్ట్లో ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అనమాట. ఎందుకంటే చాలా పెద్దది, చాలా ఎక్స్పెన్సివ్ కదా. సో అక్కడ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. బట్ ఇక్కడ కూడా చాలా పెద్దది అయితే ఉందండి.
సిట్టింగ్ ఏరియా కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. చాలా బాగుంది, పెద్ద సిట్టింగ్ ఏరియా. సో ఎయిర్పోర్ట్ కూడా చాలా రిచ్ లుక్ ఉంది కంపేర్ టు టెర్మినల్ టూకి ఇంకా ఇది తక్కువ అనమాట. సో టెర్మినల్ టూలో అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో నెక్స్ట్ కుదిరినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం టెర్మినల్ టూకి అయితే వెళ్ళి వ్లాగ్ చేయడానికి ట్రై చేద్దాం. మార్నింగ్ ఏమో మనం లేట్ అయ్యాం, ఇప్పుడేమో తిండి తిని మనం లేట్ అయ్యాం, మళ్ళీ మనమే లేటు. సో ఏం కాదు. సో వచ్చేసాం అనమాట, లాస్ట్ కాల్, ఫైనల్ కాల్.
ఏదన్నా ఒకటికి రెండు సార్లు జర్నీలు చేస్తూ ఉంటే మనకు కూడా అలవాటు అయిపోద్దండి. ఎందుకంటే నేను చాలాసార్లు ఫ్లైట్ ఎక్కడం వల్ల ఏంటంటే ఫైనల్ కాల్ వరకు పెద్ద టెన్షన్ అనిపించదు, టైం అయిపోయినప్పుడు తప్ప. కట్ చేస్తే మనం హైదరాబాద్లో దిగిపోయామండి. అస్సలు ఓపిక లేదనమాట. ఫ్లైట్ ఎక్కగానే అలా కళ్ళు మూసాను వీడియో తీద్దామని ఫుల్గా పడుకున్నాను. అసలు ఎంత స్లీప్ వేసినా నాకే తెలియదు. ఇక్కడ వచ్చి ల్యాండ్ అయిపోయిన తర్వాత కానీ నాకు మెలకు రాలేదు, అరే మనం హైదరాబాద్లో దిగిపోయామని. సో ఫస్ట్ బస్ అయితే వెళ్ళిపోతుంది, సెకండ్ బస్సు కోసం మనం వెయిటింగ్ అనమాట. సో ఇది వస్తే మనం ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో షూటింగ్లు అంటే ఇలానే ఉంటాయి, హడావిడి ఇలానే ఉంటుందండి. షూటింగ్లో హడావిడి మామూలుగా ఉండదు.